హలో అండి, welcome to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము రీసెంట్గా బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ టెంపుల్కి వెళ్ళామని షార్ట్స్ అయితే పెట్టాను కదా. షార్ట్స్లలో టెంపుల్ మొత్తాన్ని చూపించలేకపోయాను. ఈ వీడియోలో టెంపుల్ ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక లోపలికైతే వెళ్ళిపోదాం. చూడండి, ఇదైతే ఎంట్రన్స్. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాము, అందుకే ఎక్కువ జనాలు అయితే లేరు. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. ఈ టెంపుల్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6:30 7 కల్లా ఓపెన్ చేస్తారంట. 7 నుండి ఇక అర్చనలు అభిషేకాలు అయితే స్టార్ట్ చేసేస్తారంట. ఇక లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ గర్భగుడి అన్నమాట. ఫస్ట్ అయితే గుడి చుట్టూ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ ఈ గుడికి వెళ్దామని అనుకున్నప్పుడు ఈ గుడి సపరేట్గా అవుట్స్కట్లో ఉంటుందేమో, స్వర్ణగిరి యాదగిరి అయితే ఎలా ఉన్నాయో అలా ఉంటుందేమోనని ఇమాజిన్ చేసుకున్నా. కానీ వచ్చి చూసేసరికి ఇళ్ళ మధ్యలోనే ఉంది. లోపలికి వచ్చి చూసేంత వరకు తెలీదు ఇక్కడ ఇంత మంచి టెంపుల్ ఉంటుందని. ఇక్కడ ఈ బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి స్టేట్ కమాండో ఆఫీస్, టెంపుల్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇక టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం. నేను ఈ టెంపుల్లో గమనించింది ఏంటంటే, గర్భగుడిలో జగన్నాథ స్వామి ఉంటే గర్భగుడి చుట్టూ ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అందులో శివలింగం, ఆంజనేయ స్వామి, వినాయకుడు, అమ్మవారు ఇలా అయితే ఉంటాయి. చూపిస్తాను చూడండి. ఇక్కడ శివాలయం చూసారు కదా, శివాలయానికి పక్కకే హోమగుండం అయితే ఉంటుంది. ఇక ముందుకెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ ఈ కనిపించే టెంపుల్ అయితే వినాయకుంది. ఇది సైడ్ నుండి తీసాం వీడియో, ఇంకా ఫ్రంట్ నుండి ముందు చూపిస్తాను. ఇక ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోదాం. గుడి చుట్టూ ప్లేస్ అయితే చాలా బాగుంది, ఎంతమంది వచ్చినా సరిపోయేటట్టుగా ఉంది. చూడండి మీరే. మార్నింగ్ మార్నింగ్ కదా, చాలా పీస్ఫుల్ గా ఉంది. జనాలు అయితే ఎక్కువగా లేరు. ఇక్కడ చూడండి, ఇది జగన్నాథ స్వామి గర్భగుడి సైడ్ వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది అసలు. మేము వెళ్ళినప్పుడు అప్పుడే పెయింటింగ్ వేస్తున్నారు టెంపుల్ కి. అక్కడక్కడ చూస్తే కొంచెం వేశారు, కొంచెం ఇంకో సైడ్ ఏమో ఇప్పుడే వేస్తున్నారు.
మనకు ఒడిశాలోని పూరిలో మెయిన్ జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి ప్రతీకగానే ఇక్కడ ఈ టెంపుల్ని అయితే కట్టారంట. అక్కడ పూరిలో జగన్నాథ ఉత్సవాలను జరుగుతాయి కదా ఆషాఢ మాసంలో, అంటే జూన్ జూలై ఆ మంత్లో. ఆ టైంలో ఇక్కడ ఈ టెంపుల్లో కూడా ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారంట. ఇక ముందుకెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు ఈ నవంబర్ డిసెంబర్ టైంలో అంటే కార్తీక మాసం నుండే స్టార్ట్ అవుతుంది కదా అయ్యప్ప మాల వేసుకోవడం. ఇక్కడ చూడండి, మేము వెళ్ళిన రోజు అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు కూడా చాలా మందే వచ్చారు. చూడండి మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉందో. టెంపుల్కి పెయింటింగ్ వేయడం పూర్తిగా అయిపోతే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటే కృష్ణావతారం కదా. కృష్ణావతారంలో ఏం జరిగింది అనేది ఇక్కడ చూడండి, గోడల పైన మనకి ఎంత మంచిగా చూపిస్తున్నారో. నెక్స్ట్ ఇక గర్భగుడి చూపిస్తాను చూడండి. అసలు మెయిన్గా గర్భగుడిలోకి ఫోన్స్ అయితే అలో లేవు. మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా దూరం నుంచే వీడియో అయితే తీసాము. మనకి ఇక్కడ గర్భగుడిలో జగన్నాథ స్వామి, అలాగే వాళ్ళ అన్న బలభద్రుడు, వాళ్ళ చెల్లె దేవి సుభద్ర చెక్క విగ్రహాల రూపంలో అయితే మనకు దర్శనమిస్తాయి చూడండి. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే నార్మల్గా ఏ టెంపుల్లో అయినా ఏ దేవుడైనా రాయి మీద అంటే రాయి రూపంలో స్వయంగా వెలిచి ఉండడం, లేదా రాయి మీద మనం దేవుడి రూపం చెక్కి ప్రతిష్ఠించడం లాంటివి జరుగుతాయి కదా. కానీ ఒక్క జగన్నాథ స్వామి టెంపుల్లో మాత్రమే జగన్నాథ స్వామి చెక్క విగ్రహాల రూపంలో మనకైతే దర్శనమిస్తారు. మీరు ఇక్కడ గమనించారా? ఇది చూడండి, అక్కడ పూరిలో అయినా చెక్క విగ్రహాల రూపంలోనే దర్శనమిస్తారు. ఇక్కడ ఈ జగన్నాథ టెంపుల్లో అయినా చెక్క విగ్రహాల రూపంలోనే దర్శనమిస్తారు చూడండి. ఇక్కడ ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కనిపించేది అయితే అమ్మవారి టెంపుల్. నెక్స్ట్ అటు మనం ఇక్కడ చూస్తే ఈ టెంపుల్కి 3 ద్వారాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించేది వెనుక ద్వారము. దానికి ఇక వెనుకకి వెళ్తే మెయిన్ రోడే ఉంటుంది. ఫస్ట్ ఏమో ఎంట్రన్స్ ఉంటుంది, ఇంకోటి సైడ్కి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ టెంపుల్లో మనకు అమ్మవారు అయితే దర్శనమిస్తారు చూడండి. నెక్స్ట్ ఇక్కడ నవగ్రహాలు, నవగ్రహాల పక్కకే ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే మనకు దర్శనమిస్తారు చూడండి. ఇక్కడ ఇటు సైడ్ గోడపై చూడండి, రామాయణంలో జరిగిన సంఘటనలన్నీ మనకి ఇక్కడ చాలా చక్కగా చూపిస్తున్నారు.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకొంచెం ముందుకెళ్తే మహావిష్ణువు పాముపై పడుకొని ఉంటే లక్ష్మీదేవి సేవలు చేయడం ఇలా మనకు ఫోటోలో చూస్తాం కదా, అలా అయితే ఉంది. పెయింటింగ్ కొంచెం వైట్ కలర్లో ఉండడం వల్ల సరిగ్గా క్లియర్గా ఏర్పడట్లేదు, కానీ రియల్గా చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ గోడపై చూడండి, మహావిష్ణువు దశావతారాలన్నీ ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తున్నారు చూడండి ఒక్కొక్కటిగా.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वरा महादेवा।
నెక్స్ట్ ఇటు అప్పుడు సైడ్ నుండి వినాయకుని టెంపుల్ చూపించాను కదా, ఇక్కడ ఫ్రంట్ నుండి చూడండి వినాయకుని టెంపుల్ ఉంటుంది సైడ్కి. నాకు ఈ టెంపుల్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కనిపించింది. అదేంటంటే గర్భగుడిలో స్కానర్ ఉంది హుండీ దగ్గర. మనం చేతిలో డబ్బులు లేకపోయినా ఫోన్పే ద్వారా హుండీలో డబ్బులు పే చేయొచ్చు అన్నమాట. ఇదైతే నాకు కొత్తగా అనిపించింది, నేను ఒక ఈ టెంపుల్లోనే చూసాను ఇది. అంతే అండి ఇక ఈ వీడియో. ఓవరాల్గా టెంపుల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా అనేది కూడా కామెంట్ చేయండి. మా ఆయన అయితే వచ్చినప్పటి నుండి ఒకే మాట, అబ్బా ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది టెంపుల్ అనేసి. మీరైతే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.